ప్రజలారా, my YouTube channel, నా పేరు రాజు. నిన్న గోరంట్ల మాధవ్ చేసిన అతి ఉత్సాహం చూడండి మీరు. హల్చల్ చేసేశాడు. ఏమి, ఎందుకు హల్చల్ చేసేశాడు? ఏమి ఆయన అంత ఆతుర్సం, ఏమి ఆయనకు అంత ఉత్సాహం అంటే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోను ఆదరించండి. ఎందుకంటే నేనేమి ఉన్నది ఉన్నట్టు చెప్పుకుంటూ ప్రజల్లో మార్పు కోసమే నేను చేస్తున్నానే తప్ప వీడియోలు ఎవరన్నా ఆలోచించండి. Thank you. Gorantla Madhav తెలిసే ఉంటుంది ఆయన ఎలాంటోడు ఏమి. గోరంట్ల మాధవ్ నిన్న కిరణ్, టీడీపీ కార్యకర్త కిరణ్ భారతీ మేడం గారి మీద చేసిన అనుచిత వ్యాఖ్యలకు కిరణ్ను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తూ ఉంటే గోరంట్ల మాధవ్ ఆయన వాహనంలో హల్చల్ చేశాడు. పోలీసులు ఎంబడించాడు. ఎంబడించి కిరణ్ కొట్టడానికి అతని మీద దురుసుప్రవర్తన చేశాడు గోరంట్ల మాధవ్. ఆయన్ను, కిరణ్ను పోలీసుల ముందరే కొట్టడానికి కూడా చూశారు, కొట్టినారు కూడా అంటున్నారు. కాబట్టి ఈ గోరంట్ల మాధవ్ చేసింది తప్ప ఒప్ప పక్కన పెడదాం. గోరంట్ల మాధవ్ ఎలాంటోడో మనకు తెలియాలి. గోరంట్ల మాధవ్ ఎలాంటోడు అంటే ఆయన చేష్టలు మీకు తెలిసే ఉంటాయి. గుడ్డలిప్పేసి నాది చూడండి అని చూపించిన మహానుభావుడు గోరంట్ల మాధవ్. ఆయన పోలీస్ అధికారి, తర్వాత రాజకీయం లేకొచ్చాడు. వచ్చి కూడా ఆయన బూతులు, చంద్రబాబు నాయుడు గారిని ఏం బూతులు తిట్టారు, లోకేష్ గారిని ఏం బూతులు తిట్టారు, మీకు కావాలంటే చూపిమంటే ఓసారి వినిపిస్తా గోరంట్ల మాధవ్ గారు ఏం మాట్లాడినారు. అట్లాంటి గోరంట్ల మాధవ్ నిన్ననే లోకేష్ గారిని గురించి గోరంట్ల మాధవ్ ఆడవాళ్ళకు అక్క, మగవాళ్ళకు బావ అని లోకేష్ గారిని కూడా నిన్నే ఇది జరగకముందే మాట్లాడినాడు. అట్లా మాట్లాడిన పెద్ద మనిషి గోరంట్ల మాధవ్ ఎంబడిచ్చి ఆ కిరణ్ని అరెస్ట్ చేస్తా అంటే ఆ కిరణ్ను కొట్టడానికి పోయి అతన్ని దూషించి అతన్ని కొట్టడం కూడా జరిగింది అని తెలుస్తాను. గోరంట్ల మాధవ్ గారు, మీరు పోలీసులు కదా, ఇట్లాంటి పనులు చేసే ముందు వెనక ముందు ఆలోచించరా? ఒకవేళ మీరు జగన్మోహన్ రెడ్డి గారికి కంట్లో దృష్టిలో పడాలంటే ఇట్లాంటి కాదు చేయాల్సింది. ఇట్లా నూడి ఈడోలు తీసి వాళ్ళని తిట్టి చేసినట్టు కాదు. ఒకసారి విన్నాం గోరంట్ల మాధవ్ గారు ఏం మాట్లాడినారది కూడా ప్రజలు వినిపిద్దాం. ఇన్ని తర్వాత మళ్ళా చూద్దాం. గోరంట్ల మాధవ్ గారు ఏం మాట్లాడుతున్నారో వినండి. ఇన్ని తర్వాత మీరు కూడా ఒకసారి చూడండి.
పాడుకోకు పారానా మాల్ ఓనర్కు చారాన అన్నట్లు మీ డిప్లాయ్మెంట్ ఉంది. బాడుకోకు బారానా, మాల్ ఓనర్కు చారాన అన్నట్లు.
ఇంకా ఏం మాట్లాడినారు ఇంకా రెండు పంచులు చూద్దాం. చూసిన తర్వాత గోరంట్ల మాధవ్ గారు ఏం మాట్లాడినారు ఏమనేది చూద్దాం.
This is your aura, a beautiful reflection of all that you are,
Gorantla Madhav గారు
everything you're capable of, without limits.
చూడండి,
రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న పెద్దలందరూ కూడా గమనించాలి. మనం ఒకసారి గమనిస్తే ఆడళ్ళకు అక్క కాదు, మోళ్ళకు బావ కాదు లోకేష్ బాబు.
అదే
అలాంటి వానికి జెడ్ కేటగిరీని ఇచ్చి సిఆర్పిఎఫ్ బలగాలను ఆయన దగ్గర పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వస్తే వేలాది మంది, అలాంటి వానికి జెడ్ కేటగిరీని ఇచ్చి సిఆర్పిఎఫ్ బలగాలను ఆయన దగ్గర పెట్టడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆడళ్ళకు అక్క కాదు, మోళ్ళకు బావ కాదు లోకేష్ బాబు. అలాంటి
చూడండి, ఆడవాళ్ళకు అక్క కాదు మగవాళ్ళకు బావ కాదు అని లోకేష్ బాబును మాట్లాడుతున్నాడు. అట్లే హోమ్ మినిస్టర్ అనిత గారిని అట్నే మాట్లాడుతున్నాడు, చంద్రబాబు నాయుడు గారిని అట్నే మాట్లాడుతున్నారు, పవన్ కళ్యాణ్ గారిని అట్నే మాట్లాడతాడు. ఇట్లాంటి గోరంట్ల మాధవ్ చేసే నీతి నిజాయితీ ప్రజలు చూడరా? మీరు ఏం మాట్లాడినారు? నూడు ఏడో తీస్తూ నాది చూడండి నాది చూడండి అని అట్లాంటి ఏడో చేశారు. కానీ ఆ పొద్దు జగన్మోహన్ రెడ్డి గారు అతన్ని సపోర్ట్ చేశాడే తప్ప పార్టీని సస్పెండ్ చేయలేదు. ఈ పొద్దు భారతి గారి మీద కిరణ్ అనే అతను చేసిన వ్యాఖ్యలు ఎవరు సపోర్ట్ చేసే వ్యాఖ్యలు కాదు. అలాంటి వానికి కఠిన శిక్ష పడాలనేదే ప్రజలందరూ కోరుకుంటున్నారు. కానీ గోరంట్ల మాధవ్ గారు నిన్ను ఎంబడిచ్చి అతన్ని నిన్ను కొట్టేదానికి పోతున్నావే గోరంట్ల మాధవ్ గారు, మీరు మాట్లాడింది ఏంది? మీరు నూడు ఈడో తీసి రాష్ట్ర ప్రజలకు అందరికీ ఏమి మెసేజ్ ఇచ్చావు? అట్లే నారా లోకేష్ని పట్టుకొని ఆడవాళ్ళకి అక్క కాదు మగవాళ్ళకు బావ కాదు అట్లాంటి వాడికి అని సంబోధిస్తున్నారే. మీరు పోలీస్ జాబ్లో పనిచేసి కూడా ఇట్లాంటివి చేసేది గోరంట్ల మాధవ్ గారు. మీరు ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో పడాలి అంటే ఇట్లాంటివి కాదు చేయాల్సింది. పేద ప్రజలకు మంచి చేయి, చదువుకున్న పిల్లలకు హెల్ప్ చేయి. చదువుకోని పిల్లలు చాలామంది ఇండల్లో ఉంటారు, వాళ్ళకి హెల్ప్ చేయి. ఒక స్కూల్ కట్టి నీ దగ్గర డబ్బులుంటే పేద ప్రజలను చదివించు. నియోజకవర్గంలో పేద ఇండ్లు ఉంటాయి, ఇండ్లు కట్టి అది చెయ్యి. కానీ ఇట్లాంటి పనికిరాని చేష్టలు చేసి పోలీసు వాళ్ళ మీద దాడులు చేయడం, పోలీసు వాళ్ళు ఎంబడాన్ని ఎంబడించడం ఎంతవరకు సమంజసమో ప్రజలారా ఆలోచించండి. చూద్దాం ఉండండి ఏముంది.
గుంటూరు ఎస్పీ కార్యాలయం వద్ద గోరంట్ల మాధవ్ హల్చల్. అడ్డుకోబోయిన పోలీసులపై వీరంగం. వాహనాన్ని వెంబడించిన మాజీ ఎంపీ ఎస్పీ కార్యాలయం వద్ద హల్చల్. అరెస్టు చేసిన గుంటూరు పోలీసులు. హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ గుంటూరులో పోలీసులపై రెచ్చిపోయారు. మాజీ సీఎం జగన్ సతీమణి భారతిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేసులో పోలీసులు అదుపులో ఉన్న చేబ్రోలు కిరణ్పై దాడి చేయడానికి తీవ్రంగా ప్రయత్నించారు. ఇబ్రహీంపట్నం శివార్లో కిరణ్ అరెస్టు చేసి తీసుకొస్తున్న పోలీసులను గుంటూరు ఎస్పీ కార్యాలయం సమీపంలో అడ్డుకోబోయారు. చూడండి, ఇది మన చేసింది. గుంటూరు ఎస్పీ కార్యాలయం వద్ద మాధవ్ హల్చల్ సృష్టించారు. ఎట్టకేలకు మాధవ్తో సహా నలుగురిని పోలీసులు అరెస్టు చేశారు. నిజానికి చేబ్రోలు కిరణ్ సోషల్ మీడియాలో చేసిన అనుచిత వ్యాఖ్యలపై టీడీపీ వెంటనే స్పందించి ఆయన పార్టీ నుంచి సస్పెండ్ చేసింది. పోలీసులు వేగంగా రంగంలో దిగి కిరణ్ అరెస్టు చేశారు. వాస్తవం ఇది కాగా కిరణ్ అరెస్టు చేసిన పోలీసులు విధులకు మాజీ ఎంపీ మాధవ్ అడ్డు తగలడమే కాకుండా వారిపై దౌర్జన్యానికి పాల్పడారు. చూడండి, ఇది చూశారు కదా. తప్పు చేసిన వెంటనే కిరణ్ను అరెస్టు చేయించారు, పార్టీని సస్పెండ్ చేశారు. అదే గోరంట్ల మాధవ్ నూడు వీడియో తీపిచ్చి నాది చూడండి నాది చూడండి అంటే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోలేదు. నిన్ననే నారా లోకేష్ మీద ఆడవాళ్ళకి అక్క కాదు మగవాళ్ళకు బావా కాదు అంటే లోకేష్ బాబు గారిని అనుచిత వ్యాఖ్యలు చేస్తే కూడా పార్టీ అతన్ని సపోర్ట్ చేస్తుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న తేడా వ్యత్యాసాన్ని మట్టుకే ప్రజలు చూడాలనేదే నా కోరిక అండి. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసినందుకు. చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో లైక్ చేయండి. Thank you.